హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు వచ్చేసి పచ్చిశనగపప్పు కూర ఎలా వండుకుంటారో తెలుసుకుందాం. ఏంటక్క పచ్చిశనగపప్పుతో కూడా కర్రీ వండుకుంటారా అంటే వండుకుంటారండి. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఫస్ట్గా చూసారు కదండి, పచ్చిశనగపప్పుని వాటర్ పోసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. ముందుగా పచ్చిశనగపప్పుని అయితే నానబెట్టుకోవాలండి. ఒక 1 అవర్ నానబెట్టిన తర్వాత అప్పుడు గ్యాస్ మీద ఉడకబెట్టుకోవాలి. అది అలా ఉడకబెట్టిన తర్వాత ఆనియన్స్ అనేవి తీసుకుని కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటోస్ దీనికి కావాల్సిన కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ మరిగిన తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవి వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకోవాలండి. ఆనియన్స్లోనే సాల్ట్, పసుపు అనేది వేసుకుంటే ఆనియన్స్ అనేది బాగా మగ్గుతాయి. పచ్చిశనగపప్పుతో కూర అనేది మేము ఫస్ట్ టైం చూస్తున్నాం అక్క అంటారా? చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు టొమాటోస్ అనేవి కట్ చేసుకోవాలి. ఏంటక్క టొమాటోస్ ఎప్పుడు మీరు ఫ్లవర్స్లా కట్ చేస్తారనుకుంటున్నారా? ఏం లేదండి, అవి చూడడానికి కూడా అందంగా ఉంటాయి, త్వరగా మగ్గిపోతాయి కూడా. మేము కూడా అలాగే కట్ చేసుకోవాలా అక్క అంటే లేదండి, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, ఆనియన్స్ అనేవి బాగా, బాగా మగ్గినాయి కదా. ఒకసారి ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన పోకపోతే కర్రీ అనేది వేరే టేస్ట్లో అనేది ఉంటుందండి. బాగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఫ్లవర్లా కట్ చేసుకున్న టొమాటోస్ అనేవి కూడా బాండీలో సర్దేసుకుని ఒకసారి అటు ఇటు తిప్పేసి, తిప్పకపోయినా అవి మగ్గుతాయండి. ఒకసారి అటు ఇటు తిప్పేసి మూత పెట్టామంటే సూపర్ మగ్గి ఉంటాయి అన్నమాట. చూడండి టొమాటోస్ అనేవి ఎంత బాగా మగ్గినాయి. ఇవి మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పుని తీసుకెళ్ళి మగ్గిన టొమాటోస్ ఆనియన్స్లో అనేది మిక్స్ చేయాలన్నమాట. పచ్చిశనగపప్పు అనేది బాగా ఉడికిపోకూడదండి, చూసుకుని ఉడకబెట్టుకోండి, లేకపోతే కర్రీ అనేది పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, పచ్చిశనగపప్పు కలిపినా కూడా అలాగే పప్పు పప్పులాగే ఉందన్నమాట, పేస్ట్ అవ్వకుండా. ఇప్పుడైతే దీన్ని కాసేపు మగ్గనిచ్చి దగ్గరికి పడ్డాక కారం అనేది వేసుకోవాలండి. కారం అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కారం మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటె పట్టుకుని తిప్పుకోవాలండి. ఒక దగ్గరే ఉండిపోతే కారం అనేది ఆ వాటర్కి గడ్డ కట్టేసి కర్రీ అనేది కారంగా ఉంటుందన్నమాట. కారం బాగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట.
ముందు మనం ఆనియన్స్లో సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు సాల్ట్ అనేది కొంచెం చూసుకుని మళ్ళీ వేసుకోవాలన్నమాట. సరిపోకపోతే సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కావాలి కదండి, వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీ చపాతీల్లోకి రైస్లోకి సూపర్ ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మేము దంచుకున్న మసాలా అనేది వేసుకుంటాం అన్నమాట. మసాలా వేసుకుని ఒకసారి గట్ట పట్టుకుని మొత్తం కలిసేలా తిప్పుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే వీడియోకి చిన్న లైక్ అనేది కూడా ఇచ్చేయండి. ఇప్పుడు కూర అనేది చూసారా ఎలా మగ్గుతుందో. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా కూర కొంచెం దగ్గరకు పడ్డాక కొత్తిమీరతో గార్నిష్ అనేది చేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది.